తెలంగాణలో చలిగాలులు, ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలు, ప్రజలు వణుకుతున్న పరిస్థితి. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారిగా వాతావరణం పూర్తిగా మారిపోయింది. కొన్ని రోజులుగా ఎండకు అలవాటుపడిన ప్రజలకు ఇప్పుడు చలిగాలులు షాకిస్తున్నాయి. ముఖ్యంగా తెల్లవారుజామున, రాత్రి సమయాల్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోవడంతో చలి తీవ్రత పెరిగిపోయింది. సాధారణంగా డిసెంబర్ చివరి నుంచి జనవరి మొదటి వారంలో ఉండే చలికంటే కూడా ఈసారి కొంచెం ముందుగానే తీవ్రత చూపిస్తోందనే చర్చ జరుగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి మరింత భయంకరంగా మారుతోంది. తెల్లవారుజామున పొలాలకు వెళ్లే రైతులు, కూలీలు చలికి గజగజ వణుకుతున్నారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు ఈ చలిగాలులను తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు. రాత్రివేళల్లో మంచులాంటి చలితో బయటకు రావాలంటేనే భయం వేసే పరిస్థితి కనిపిస్తోంది. కొన్నిచోట్ల ఉదయం పొగమంచు కూడా ఏర్పడటంతో వాహనదారులు అప్రమత్తంగా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. హైదరాబాద్తో పాటు ఉమ్మడి జిల్లాలన్నింటిలోనూ చలి ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. సాధారణంగా నగరాల్లో చలి ప్రభావం కొంచెం తక్కువగా ఉంటుందని అనుకుంటారు. కాని ఈసారి నగరాల్లో కూడా చలి తీవ్రత పెరిగింది. ఉదయం వాకింగ్కు వెళ్లేవాళ్లు జాకెట్లు, స్వెటర్లు లేకుండా బయటకు రావడం కష్టమవుతోంది. రాత్రి వేళల్లో చల్లని గాలులు నేరుగా శరీరాన్ని తాకడంతో జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు పెరుగుతున్నాయనే సమాచారం వినిపిస్తోంది. ఇక పల్లెల్లో అయితే పరిస్థితి ఇంకాస్త కఠినంగా మారింది. పక్కా ఇళ్లు లేనివారు, రోడ్లపై జీవించే నిరాశ్రయులు ఈ చలిని తట్టుకోవడానికి నానా కష్టాలు పడుతున్నారు. కొన్నిచోట్ల ప్రజలు మంటలు వేసుకుని చలిని తట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రమాదాలకు కూడా దారితీసే అవకాశం ఉండటంతో జాగ్రత్త అవసరమని పెద్దలు హెచ్చరిస్తున్నారు. వైద్యులు కూడా ఈ చలికాలంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు ఉదయం తొందరగా బయటకు వెళ్లకుండా ఉండటం మంచిదని చెబుతున్నారు. చల్లని గాలులకు నేరుగా గురి కాకుండా శరీరాన్ని కవర్ చేసుకోవడం, వేడి ఆహారం తీసుకోవడం చాలా అవసరమని సూచిస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తే జలుబు నుంచి మొదలై శ్వాసకోశ సమస్యల వరకు వెళ్లే ప్రమాదం ఉందని హెచ్చరికలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ చలి రైతులకు మాత్రం కొంతవరకు ఉపశమనాన్ని ఇస్తోందనే అభిప్రాయం కూడా ఉంది. కొన్ని పంటలకు ఈ రకమైన చలి అనుకూలంగా ఉంటుందని రైతులు చెబుతున్నారు. అయితే అదే సమయంలో అధిక చలి వల్ల కూరగాయ పంటలకు నష్టం వాటిల్లే అవకాశముందన్న భయం కూడా వ్యక్తమవుతోంది. ముఖ్యంగా పంటలపై మంచు పడితే దిగుబడి తగ్గే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక రాబోయే రోజుల్లో చలి ఇంకా పెరుగుతుందా, లేక ఇదే స్థాయిలో కొనసాగుతుందా అనే ప్రశ్న ప్రజల్లో నెలకొంది. వాతావరణ మార్పుల కారణంగా ప్రతి ఏడాది చలికాలం కొత్త రీతిలో కనిపిస్తోందని నిపుణులు అంటున్నారు.
ఒక్కోసారి అకస్మాత్తుగా ఉష్ణోగ్రతలు పడిపోవటం, మరికొన్ని రోజులు మళ్లీ సాధారణ స్థాయికి రావడం వంటి మార్పులు కనిపిస్తున్నాయని చెబుతున్నారు. మొత్తానికి తెలంగాణలో ప్రస్తుతం చలిగాలులు ప్రజలను వణికిస్తున్నాయి. బయటకు వెళ్లాలంటేనే జాగ్రత్త అవసరమయ్యే పరిస్థితి నెలకొంది. ఇలాంటి సమయంలో ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, వాతావరణ మార్పులకు అనుగుణంగా జీవనశైలిని మార్చుకోవడం చాలా అవసరం. ఎందుకంటే చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ చలికాలం ఎంతవరకు తీవ్రంగా కొనసాగుతుందో చూడాలి. కానీ ప్రస్తుతం మాత్రం తెలంగాణ ప్రజలు చలితో వణుకుతూ జాగ్రత్తలతో రోజులు గడపాల్సిన పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.